वग़ैरह <laughs> <laughs> అదే ప్రియ దేవుని జనాంగమా సో పాలకొల్లులో సమస్య పెరుగుతున్నప్పుడు పాస్టర్స్ వచ్చి అడ్డిపించారు సో కొంత ప్రియమైనటువంటి దేవుని జనాంగమా మరి రాత్రికి ఆఫీస్ ఫోన్ చేసి మరి మీరు క్యాన్సిల్ చేస్తారా లేదా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడాం లోపటికి వచ్చేనటువంటి వారంటీస్ని అది బెదిరించి బయటికి పంపడం ఇదంతా చూడ బాబు పెడుతున్నాడు మీటింగ్ సో ఈ మీటింగ్ లేని పరిస్థితిలో ఆపాలని చెప్పేసి వాళ్ళు చేస్తా ఉన్నారు నేను చెప్పిన వాళ్ళకి ఇక్కడ చిక్క మిస్ అక్కడ పెడుతున్నారు అంజుల చెట్టు వాళ్ళు పెడుతున్నారు డానియల్ గారు డానియల్ గారు పెడుతున్నారు మరి నేనేంటి అంటే నన్ను వాళ్ళు వేరే ప్రాంతం ఉన్నట్టుగా మాట్లాడారు నాకు అదే చాలా బాధ అనిపించింది కనుక ప్రాంత విభేదాలు ఉండి ఏ విధంగా పరిచయం చేయగలుగుతాం అనేది నాకు చాలా బాధ అనిపించింది కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా భారపరితమైనటువంటి పరిచయం కోసం ప్రార్థన చేయండి సేవకులు ఎవరి మీద ఫైట్ చేయాలి మందిరాలు కూలబడుతున్నారు వారి మీద ఫైట్ చేయాలి సేవకుల మీద దాడి జరుగుతుంది వారి మీద వారి మీద సేవ వారి మీద వారికి అండగా నిలబడాలి కానీ ఒక సేవకుడు నుంచో వచ్చి మీటింగ్ ఒక నెలకు ఒక రోజు పెట్టలో ఉన్నప్పుడు వాడిని అట్టుకోవడం నేను సంఘం కట్టడానికి వచ్చానా పాలకొల్లు సంఘం కట్టుకోవడానికి రాలే కదా సంఘం కట్టుకోవడానికి రాలేదు కదా నేను సంఘం కట్టుకున్నాము పాలకొల్లు మంది స్టార్ట్ చేద్దామని వచ్చానా రాలేదు కదా ఎందుకు అంటే పరీక్షల భారంతో ఈ తమ్ముడు నన్ను ఆహ్వానించాడు నేను వచ్చాను సో ఇక్కడ అనేక మంది సేవకులు పెడుతున్నారు కానీ నేను ఫస్ట్ టైం పెట్టడానికి వచ్చినప్పుడు మిడ్ నైట్ వచ్చి ఒక రౌడీల లాగా చిన్న చిన్న పిల్లల్ని బెదిరిస్తూ ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు లోపల పడుకున్న పిల్లల్ని తీసుకొచ్చి ఉత్పత్ మీద తీసుకొచ్చి పడుకోబెట్టారు సార్ వీడియో ఆలోచించవలసింది ఆ ప్రభు పేరు మన చేస్తున్నారు క్రైస్తవ సమాజం ఐక్యత ఏది కావాలి ఈ రోజు అనేకమైన మందిరాలు కూలగొడుతున్నారు చూడండి ఈ ఫుట్ ఫుట్పాత్ మీకు నెట్టారు మీరు ఉంటారా లేకపోతే చూడండి ఫుట్పాత్ చిన్న చిన్న పిల్లల్ని అక్కడ పడుకున్న వాళ్ళని ఆ దౌర్జన్యంగా బయటికి పంపించడం జరిగింది మీరు మాకు ఒకవేళ ఒక త్రీ డేస్ ముందు ఒక ఫోర్ డేస్ ముందు మాకు ఒకవేళ చెప్పినా మేము ఆఫ్ చేసే వాళ్ళం ఇంత దౌర్జన్యంగా చంపుతాము నరుకుతాం అన్నట్టుగా మాట్లాడటం ఇట్లా మాదవరే నాన్న ఇట్లా చెప్పు చెప్పండి నైట్ వచ్చిన నైట్ ఫోన్ చేస్తుంటే వచ్చి మొత్తం పడుతున్న లేపి సామా మొత్తం ఇది బండ్ల చుట్టు తిరిగి బండ్లు మొత్తం తలబెడతాం ఇక్కడ ఉండదు వచ్చినప్పుడు చూస్తాం అనేటువంటి ఆయన కొత్తగుడు తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడతానని స్వస్థవరాలు తైలాభిషేకాలు పెడతానని ఆయన అనౌన్స్ చేయడు సేవకులు తెలియడు వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు నిన్న మాట్లాడారు ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక అంతా సేవకులు ఉన్నారు ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మ తేజ గారు ఫోను నెంబర్ దొరికింది ఆయనకి ఫోన్లో అయ్యా ఇది పరిస్థితి ఇక్కడ స్వస్థవరాలు తైలాభిషేకాలు మీరు ఉండడం వల్ల గరిబిణి తప్ప ఏమీ లేదు రైతు ఇక్కడ ఉన్నటువంటి సేవకులు సేవా పరిచయం అంతా అద్భుతంగా జరుగుతుంది మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మీరు చెప్పడం జరిగింది ఆయన ఏమన్నారంటే ఆ ఇసాక్ గారి పెడుతున్నారో అంజూరు ఆయన పెడుతున్నారు ఈయన పెడుతున్నారు ఆయన పెడతారన్నారు సరే వారిని కూడా ఆప్ చేస్తామండి మీరు మీ వల్ల ఏది ఇబ్బంది జరుగుతుంది వాళ్ళ వల్ల అది ఇబ్బంది జరుగుతుంది వారిని కూడా ఆప్ చేయడం జరిగింది ఇందాక అమతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటకు ఎండేశారు మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్దాలు అన్ని అబద్దాలు జనాల్ని ఆకర్షించడానికి జనాల్ని కూరుగట్టుకోవడానికి చెప్పిన మాట్లాడదు తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాద పూర్వకంగా వారికి చెప్పారు అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి మీ అంబటిజ గారితో మాట్లాడాం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటికి ఎంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు రెండోది మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కు లేదని ఇలా చేశారని వారు అనడం జరిగింది అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లు మండలం కోడూరు మండలం యలమంచెలి మండలం ఉన్నటువంటి సేవకులందరూ వారి తరఫున ఉన్నటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లు వారికి విజ్ఞాపనం చేసిన అయ్యా మీరు పెట్టొద్దు దయతో మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటి చెప్పడం జరిగింది అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం పోలీస్ స్టేషన్ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఈయన కేవలం జనాలు మభ్య పెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవనే సంగతిని చాలా స్పష్టంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం అందరూ గమనించండి